హలో అండి, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to Niveditha Prasanna Routine Vlogs. ఈ రోజు వీడియోలో వచ్చేసి మా Andhra Side పిల్లలకు వేసే uggu గురించి అయితే చూపించబోతున్నానండి. ఈ ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా వేస్తారు, చిన్నపిల్లలకి ఎన్ని డేస్ అలాగే ఎన్ని మంత్స్ వరకు వేయాలి, ఇంకా దీన్ని ఎన్ని ఇయర్స్ వరకు కంటిన్యూ చేస్తారు అనేది కూడా మొత్తం క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్లో వీడియోస్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు like చేస్తే మన video ఎంతో కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మనకి తెలంగాణలో పెట్టే uggu వేరు, ఆంధ్రాలో వేసే uggu వేరండి. తెలంగాణలో ఏంటంటే పప్పు దినుసులతో అన్ని మిక్సీ వేసేసి ఆ ఉగ్గునైతే 6 మంత్స్ నుండి పెట్టేస్తారు ఫుడ్ లాగా. ఈ uggu గురించి మ్యాక్సిమం తెలంగాణలో వాళ్ళకి తెలియకపోవచ్చు. నా రియల్ ఎక్స్పీరియన్స్ నేను చాలా మందిని చూశాను. నేను ఈ uggu గురించి వాళ్ళతో చెప్పినప్పుడు మాకు తెలియదు అసలు ఈ uggu ఎలా వేస్తారు, నువ్వు చెప్తే వినడమే అని అయితే చెప్పారు నాకు. మనకి ఈ uggu దినుసులన్నీ కూడాను కిరాణా స్టోర్స్లో అయితే దొరుకుతాయండి. uggu దినుసులు అని అడిగితే వాళ్ళే ఇస్తారు. నేనైతే ఇక్కడ 2 ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నాను. వీటిని 2-3 రోజులు ఎండలో అయితే బాగా ఎండబెట్టాలి. అప్పుడే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు మంచిగా పడతాయి. నేనైతే ఇక్కడ 3 రోజులు ఎండబెట్టుకున్నానండి. వీటిలో మెయిన్గా మనకు వచ్చేసి vaja, vamu, sonti అవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఈ ఉగ్గుని వేయడం వలన పిల్లలకి మోషన్ ప్రాబ్లం ఉండదు, అలాగే కడుపు నొప్పి ఇంకా అరుగుదల కూడా మంచిగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా కడుపు నొప్పి అలా వస్తే vaja దంచి పొట్ట మీద అయితే రుద్దుతారన్నమాట. అలా చేయడం వల్ల పిల్లలకైతే కడుపు నొప్పి వెంటనే తగ్గుతుందండి. ఇది మన పెద్దల కాలం నుండి ఫాలో అవుతున్న పద్ధతి అన్నమాట. మీకు ఇంకా చెప్పాలంటే కొంతమంది నాన్ స్టాప్గా లొడలొడ వాగుతూనే ఉంటారు కదా, అలాంటి టైంలో కొంతమంది అంటుంటారు కదా చిన్నప్పుడు నీకు vaja ఎక్కువ పోసారని. సో అది ఇదే అన్నమాట. ఈ uggu వేయడం వల్ల పిల్లలకు కూడా మాటలు అయితే తొందరగా వస్తాయి. మనం ఈ uggu దినుసులు ఎండిన తర్వాత డైరెక్ట్గా అయితే మిక్సీకి వేయకూడదండి. అలా వేసామంటే మిక్సీ బ్లేడ్లు అయితే విరిగిపోతాయి ఖచ్చితంగా, అవి అంత గట్టిగా ఉంటాయి. వీటిని ముందైతే పొడిగా దంచుకోవాలి, ఆ తర్వాత మిక్సీ వేసుకోవాలండి. లేదంటే అవి అస్సలు నలగవు, అట్లాగే ఉంటాయి కాయలు కాయలు. ఇక్కడ మా పెద్దమ్మ అయితే గుండ్రాయి తీసుకుని కొడుతుంది. వాటిని ఎంత కొట్టినా అస్సలు నలగట్లేదన్నమాట. కొట్టి కొట్టి పెద్దమ్మకైతే చేతులు నొప్పులు వచ్చాయనుకోండి. రోకలతో దంచుతామనుకుంది, మళ్ళీ పాపకు కారం వస్తుందని చెప్పేసి రోకలతో అయితే దంచలేదు. అన్నీ ఇలా కొంచెం పొడి పొడిగా దంచుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పొడినైతే ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నలగొట్టుకోకుండా మాత్రం వేసుకోకండి, మరీ మరీ చెప్తున్నాను. అలా వేశారంటే మిక్సీ గిన్నె పోవడం ఖాయం. పొడిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ జల్లెడైతే పట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇంకా ఎక్కడైనా uggu దినుసులు నలగకుండా ఉన్నా అవన్నీ కూడాను జల్లెల్లో అయితే ఉండిపోతాయి. ఎందుకంటే పిల్లలు మింగేది కదా, పౌడర్ అనేది చాలా స్మూత్గా ఉండాలి. ఈ పౌడర్ని జల్లించుకున్న తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఈ పౌడర్ అనేది ఎన్ని రోజులున్నా మనకు పాడవదండి, బయట పెట్టుకున్నా కూడా. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి అయితే చాలా స్మూత్గా ఉండాలండి. కొంతమంది అయితే ఈ పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటారు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏం కాదు, బయట ఉన్నా కూడా ఏం కాదు. నేనైతే పాపకి ఉగ్గిన్నెతో పెడతాను uggu అనేది. ఈ ఉగ్గిన్నె అయితే మా అత్తయ్య ఇచ్చింది నాకు, చిన్నప్పుడు మా ఆయనది అనుకుంటా I think. పెద్ద పాపకు కూడా ఈ ఉగ్గిన్నెతోనే వేసాను uggu అనేది. ఇప్పుడు చిన్న పాపకు కూడా దీంతోనే వేస్తున్నాను. వారసత్వంగా వస్తున్న ఉగ్గిన్నె అన్నమాట. మా పిల్లలు పెద్దయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళే వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళకు కూడా ఈ ఉగ్గిన్నెలే ఇవ్వాలి. అలా దాచుకొని పిల్లలకి ఇవ్వడంలో వచ్చే హ్యాపీనెస్సే వేరు. ఇంకా ఈ ఉగ్గునైతే పిల్లలకి ఎన్ని డేస్ నుండి వేయాలి ఏంటి అనేది చెప్తాను. మా పెద్ద పాప అప్పుడైతే 15 days నుండే వేశాను. చిన్న పాప అప్పుడు ఏంటంటే uggu దినుసులు తెచ్చుకోవడం లేట్ అయిందన్నమాట. సో ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసరికి నాకు 1 month అయిపోయింది. అందుకని చిన్న పాపకైతే 1 month నుండి స్టార్ట్ చేశాను uggu వేయడం. ఈ ఉగ్గుని డైలీ ఎన్నిసార్లు వేసుకోవాలంటే మార్నింగ్ ఒక్కసారేనండి. మార్నింగ్ ఒకవేళ వేయడం మర్చిపోతే ఈవినింగ్ అయితే వేయండి. ఇది వచ్చేసి చిట్టాముదం అన్నమాట, పిల్లలకి ఇదే వేస్తారు. ఇది కూడా మనకి కిరాణా స్టోర్స్లో అయితే దొరుకుతుంది. నేనైతే ఊరు నుండే తెచ్చుకున్నాను మొత్తం కూడాను. మొన్న ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, సో అప్పుడైతే తీసుకొచ్చాడు నాన్న. ఈ ఉగ్గినలో కొంచెం పొడి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసారంటే పిల్లలకి వేడి చేస్తుంది. వీడియోలో చూపించాను కదా, సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం ఆముదం కూడా వేసుకోవాలి. అన్నీ లిమిట్లోనే వేసుకోవాలండి, ఎక్కువ అయితే వేయకూడదు. అవి రెండు వేసాక మనం ఫీడింగ్ ఇస్తాం కదా, మన దగ్గర పాలు కొంచెం అయితే దీంట్లో పిండాలి. మీరు ఒకవేళ ఫీడింగ్ ఇవ్వరనుకుంటే గేదె పాలైనా కొంచెం వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత పిల్లలకి uggu అనేది ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టి వేసుకోవాలండి. నార్మల్గా పడుకోబెట్టేశారంటే మొత్తం వామిటింగ్ అయితే చేసేసుకుంటారు. ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని నోట్లో ఒక వేలు పెట్టేసి వేశారంటే తొందరగా మింగేస్తారు. పిల్లలకి uggu అనేది ఏడ్చేటప్పుడు వేస్తేనే బెటర్, తొందరగా మింగేస్తారు గుట్టగుట్ట. లేదంటే గంటల గంటలు నోట్లోనే పెట్టుకుంటారు. నేను uggu వేసేటప్పుడు మాత్రం మా పిల్ల ఎత్తిన గొంతు దించలేదు, ఏడుస్తూనే ఉంది. uggu వేశాక ఉగ్గిన్న కొంచెం అతుక్కొని ఉంటుంది కదా, దాన్ని అయితే దిష్టి తీయాలండి. దిష్టి తీసిన తర్వాత పొట్టకి ఇలా వేసేసి అది మొత్తం అయితే రాయాలి. తర్వాత అయితే కాలు చేతులు ఇలా లాగాలన్నమాట. మసాజ్ చేపించేటప్పుడు లాగుతాం కదా, సో అలానే మొత్తం ఇలా అయితే చేయాలి. సో మా నానమ్మ వాళ్ళైతే మాకు ఇలానే చేశారు. సో మేము కూడా మా పిల్లలకి అదే ఫాలో అవుతున్నాం. ఇదన్నమాట video అయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ ఉగ్గునైతే మనం పిల్లలు పెద్ద అయ్యేదాకైనా వేసుకోవచ్చండి, ఎన్ని ఇయర్స్ అయినా 7 to 8 years వరకైనా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏంటంటే పాలల్లో కలిపిస్తే వాళ్ళే తాగేస్తారు. video నచ్చితే like ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.